హలో అండి, నేను doctor Kranthi, laparoscopic surgeon and obstetrician. ఈరోజు నేను మీకు రెగ్యులర్గా మా ఓపీకి వచ్చే కంప్లైంట్ గురించి మీతో డిస్కస్ చేస్తాను. అదేంటంటే వెజైనాలో కానీ లేకపోతే వెజైనా దగ్గర వెజైనా బయట ఉన్న స్కిన్లో కానీ ఇరిట్ ఇచ్చింగ్ వస్తుంటుంది. ఆ ఇచ్చింగ్కి గల కారణాలు, ఆ ఇచ్చింగ్ అవాయిడ్ చేసేదానికి ఏం చేయాలో మీకు సలహాలు ఇస్తాను. మా రెగ్యులర్ ఓపీలో చాలా వరకు పేషెంట్స్ వెజైనల్ ఏరియాలో ఇచ్చింగ్ అని వస్తుంటారు. కాబట్టి ఇప్పుడు ఇచ్చింగ్ విషయానికి వస్తే నార్మల్గా వెజైనాలో పీహెచ్ అనేది ఎసిడిక్ పీహెచ్ ఉంటుంది. ఇంచుమించు పీహెచ్ పీహెచ్ అనేది four to four point five maintain అవుతుంటుంది. ఈ పీహెచ్ కూడా దేనికి దేనివల్ల మెయింటైన్ అవుతుందంటే లాక్టోబాసిల్లి అనే బ్యాక్టీరియా ఈ పీహెచ్ అనేది మెయింటైన్ చేస్తుంటుంది. ఇప్పుడు ఇచ్చింగ్ విషయానికి వస్తే ఇచ్చింగ్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఇచ్చింగ్ విత్ వెజనల్ డిశ్చార్జ్, ఒకటి ఇచ్చింగ్ వితౌట్ వెజనల్ డిశ్చార్జ్. ఏమన్నా వెజనల్ డిశ్చార్జ్తో పాటు ఇచ్చింగ్ ఉంటే అదొక కండిషను, లేదు మే ఓన్లీ ఇచ్చింగే ఉందంటే అది ఇంకో కండిషను. ఇప్పుడు itching associate with vaginal discharge అని వచ్చిందనుకోండి, అది బ్యాక్టీరియా కాజ్ అయి ఉండొచ్చు, లేకపోతే ఫంగల్ కాజ్ అవ్వచ్చు, లేకపోతే సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అయి ఉండొచ్చు. ఫంగల్ కాజ్ అంటే దీనికి క్యాండిడియా ఆల్బికన్స్ అనే ఈస్ట్ కారణము. దీనికి ఎలా ఉంటుందంటే దాని సిమ్టమ్స్ వెజైనా వాల్ ఇచ్చింగ్ కానీ ఇచ్చింగ్ ఉంటుంది. దాంతోపాటు కర్డీ వైట్ వెజనల్ డిశ్చార్జ్ అంటే పెరుగు ముద్దల్లాగా వెజనల్ డిశ్చార్జ్ ఉంటుంది. కొద్దిగా మేము ఎగ్జామ్ చేసి చూస్తే ఎలా ఉంటుందంటే ఆ ముద్దలు అనేది ఫ్లేక్స్ ఫ్లేక్స్గా అంటే వెజనల్ వాల్కి అతుకుని పోయి ఉంటుంది. మనం దాన్ని రిమూవ్ చేసినప్పుడు కూడా కింద స్కిన్ అనేది కొద్దిగా రెడ్ అయి ఉంటుంది. ఇది ఎక్కువ మంది ఎవరిలో చూడ చూస్తామంటే ఇమ్యూనో కాంప్రమైజ్ పేషెంట్, ఇంకా ఇమ్యూనో కాంప్రమైజ్ అంటే హెచ్ఐవి ఇన్ఫెక్షన్ లా కానీ వల్ల ఎక్కువ వస్తుంటుంది. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళల్లో, ఇంకా ఏమైనా ప్రెగ్నెంట్ లేడీస్లో కూడా, అంటే ప్రెగ్నెన్సీ కూడా కొద్దిగా ఇమ్యూనో కాంప్రమైజ్ స్టేట్ కాబట్టి వాళ్ళలో కూడా ఎక్కువ చూడవచ్చు. ఇంకా ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్, ట్రైకోమోనాస్ అనే ఇన్ఫెక్షన్ వల్ల కూడా మనకు ఇచ్చింగ్ అనే ఛాన్స్ ఉంటుంది. ఇంకా సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అంటే గనేరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఈ ఇన్ఫెక్షన్స్ అనేది వస్తుంటుంది. ఇంకా కామన్గా అనేది ఇచ్చింగ్ వితౌట్ వెజనల్ డిశ్చార్జ్ అంటే దీనికి కారణం ఒట్టి వెజనల్ ఇన్ఫెక్షనే కాకుండా జనరలైజ్డ్ ప్లూరైటిస్ అంటే వెజనల్ ఇన్ఫెక్షనే కాకుండా ఇన్ జనరల్ కామెర్లు వచ్చాయనుకోండి, ఆ జాండీస్ వల్ల కూడా మనకు వెజనల్ ద్వారా ఇచ్చి రావచ్చు, ఇచ్చింగ్ రావచ్చు. ఇంకా కొన్ని కండిషన్స్ యూరేమియా, లింఫోమాస్ అని అట్లాంటి డ్రగ్ ఇండ్యూస్డ్ వల్ల కూడా మనకు ఇచ్చింగ్ రావచ్చు. ఇంకా స్కిన్ డిసీజెస్, కొన్ని స్కిన్ డిసీజెస్ అంటే సోరియాసిస్, స్కేబిస్ అలాంటి వాటిలో, లేకపోతే ఫంగల్ ఇన్ఫెక్షన్స్, టీనియా ఇన్ఫెక్షన్స్, దానివల్ల కూడా మనకు వెజైనా దగ్గర itching అనేది వస్తుంటుంది. నులి పురుగులు ఉన్న వాళ్ళకి యానస్ చుట్టూ కూడా ఇచ్చింగ్ వస్తుంది. కొన్నిసార్లు ఆ పురుగులు మైగ్రేట్ అయ్యి కూడా వెజైనా దగ్గర కూడా itching వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి స్కిన్ సెన్సిటివిటీ ఉంటుంది. కొంతమందికి టాయిలెట్ పేపర్ ఎక్కువ వాడే అవకాశం వాడుతుంటారు. అట్లాంటి వాళ్ళకి కూడా ఆ టాయిలెట్ పేపర్ పడినప్పుడు కూడా వెజైనా దగ్గర స్కిన్ ఇచ్చింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంతమంది సోప్స్తో ఎక్కువ క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఆ ఎక్కువ క్లీన్ చేసుకోవడం వల్ల కూడా ఈ మంచి ఇందాక చెప్పినట్టు నేను లాక్టో లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా మీద ఎఫెక్ట్ చూపించి అట్లాంటప్పుడు కూడా మనకు ఇచ్చింగ్ అనేది వచ్చే అవకాశాలు ఉంటుంది. కొంతమంది అమ్మాయిలు డియోడ్రెంట్స్ కానీ అలాంటి డియోడ్రెంట్స్ వాడుతుంటారు, సెంట్లు వాడుతుంటారు. అట్లాంటప్పుడు కూడా మనకు ఆ సెంట్ అనేది అలర్జీ వచ్చి ఇచ్చింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంతమంది కాస్మెటిక్స్ వాడుతుంటారు. అక్కడ ఆ కాస్మెటిక్స్ వల్ల కూడా కొంతమందికి అలర్జీ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంతమంది ఆడపిల్లలు టైట్ అండర్ గార్మెంట్స్ వేసుకుంటారు. అలాంటి టైట్ ఆర్గ అండర్ గార్మెంట్స్ ముఖ్యంగా కొంతమందికి నైలాన్ తో చేసిన అండర్ గార్మెంట్స్ కూడా నైలాన్ కూడా స్కిన్ అలర్జీ వచ్చి ఇచ్చింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళు కాటన్ ప్యాంట్స్ వేసుకోవడం వల్ల అది అండర్ థై థై కన్నా కొద్దిగా కిందకున్న డ్రై అండర్వేర్స్ వేసుకోవడం వల్ల ఇలాంటి ఇచ్చింగ్ అనేది తగ్గే అవకాశాలు ఉంటుంది. కొంతమంది చలికాలంలో వెట్ అండర్వేర్స్ వేసుకుంటారు. ఆ వెట్ అండర్వేర్స్ వేసుకోవడం వల్ల స్కిన్ ర్యాష్ వచ్చి ఇచ్చింగ్ వచ్చే అవకాశం ఉంది. అట్లా కొంతమంది పిల్లలు హాస్టల్లో ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఎక్కువ అండర్ గార్మెంట్స్ మనం కొనియడం వల్ల కూడా మనకు ఈ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ఇంకా మరి కొంతమంది రిపీటెడ్గా యాంటీసెప్టిక్ సొల్యూషన్స్తో వెజైనా ద్వారా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. సో అట్లాంటి రిపీటెడ్గా యాంటీసెప్టిక్ సొల్యూషన్స్ వాడినప్పుడు కూడా మనకు ఈ విధంగా వెజైనా దగ్గర ఇచ్చింగ్ వచ్చే అవకాశాలు ఉంటుంది. కొంతమందికి భార్యాభర్తలు కండోమ్స్ వాడుతుంటారు. ఆ కండోమ్స్ వల్ల కూడా కొంతమందికి ఆ లేటెక్స్ వల్ల అలర్జీ వచ్చి వెజైనాల్లో ఇచ్చొచ్చే అవకాశాలు ఉంటుంది. కొంతమందికి విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల కూడా వెజైనా దగ్గర ఇచ్చింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చెప్పినట్టు ఏమన్నా సబ్స్టాన్స్ వల్ల అలర్జీ ఉందా గుర్తించండి. అలాంటప్పుడు ఆ సబ్స్టాన్స్ వాడుకుంటా ఉంటే మనకు ఈ వెజైనా దగ్గర ఇచ్చింగ్ తగ్గే అవకాశాలు ఉంటుంది. ఏమన్నా ప్రాబ్లం ఉన్నా వెంటనే మీ gynecologist ని కానీ లేకపోతే డర్మటాలజిస్ట్ని కలిసి కలవడం వల్ల ఒకసారి ఎగ్జామిన్ చేయించుకుని తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ వెజైనల్ ఇచ్ కూడా తగ్గుతుంది. ఇది వాళ్ళ టాపిక్. మరిన్ని టాపిక్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా టాపిక్ గురించి ఏమన్నా కానీ నేను చేస్తాను. మీకు ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ నాకు మెసేజ్ కామెంట్ చేయండి, నేను తప్పకుండా దానికి రిప్లై ఇస్తాను. Thank you.